హాయ్ ట్రేడర్స్, నేను మీ ట్రెషర్ హంటర్. గత కొన్ని రోజులుగా మనకు వీడియోస్ చేయడం కుదరలేదు. చిన్న మ్యారేజ్ ఫంక్షన్ ఉండడం వల్ల, బయటకు వెళ్ళడం వల్ల నాకు వీడియోస్ చేయడం కుదరలేదు. అయితే ఈరోజు మార్కెట్ ఏం జరిగింది, గత 2-3 రోజులుగా మార్కెట్ ఏం జరిగింది, ఎవరైనా సరే నా గత వీడియో అంటే ప్రీవియస్గా చేసిన లాస్ట్ వీడియో చూసుంటే అందులో మీకు పెండింగ్ టార్గెట్ ఉంది అని చెప్పాను, గుర్తుందండి? ఒక్కసారి అబ్జర్వ్ చూపిస్తాను చూడండి. ఇదిగో ఇది మార్కెట్, ఇది బ్రేక్ అయ్యింది, ఇక్కడ పెండింగ్ ఉందండి, ఈ పెండింగ్ క్లియర్ చేయాలి మార్కెట్ అని చెప్పాను, గుర్తుందా మీకు? ఎగ్జాక్ట్గా చూడండి, ఆ తర్వాత రోజు కూడా సస్టైన్ అయిపోయింది, ఆ ప్రైజ్ని టచ్ చేయాల. ఇదిగోండి, ఆ ప్రైజ్ని టచ్ చేయాల. తర్వాత ఏమైంది చూసారా, గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి ఆ పెండింగ్ క్లియర్ చేసేసింది, అయిపోయిందండి. ఇకపోతే ఈ పెండింగ్ ఉంది ఇక్కడ కనబడిందండి. మళ్ళీ తర్వాత గ్యాప్ అప్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ పెండింగ్ ఉంది. ఈ పెండింగ్ వచ్చిన ప్రైజ్ని చూడండి, ఆ పెండింగ్ క్లియర్ చేస్తుంది మార్కెట్, కంపల్సరీ క్లియర్ చేయాలి. ఇవాళ జరిగిన మార్కెట్ చూసుకోండి, ఇవాళ మార్కెట్ ఓపెన్ అయింది, మొత్తం సిఈ ట్రెండ్లోనే ఉంది, సిఈ ట్రెండ్లోనే ఉంది. ఎప్పుడైతే మనకి ఈ ప్రైజ్ బ్రేక్ అయిందో next price mini target, first target, second target ఎంత ఎగ్జాక్ట్గా టార్గెట్స్ వచ్చినాయి మీకు ఆప్షన్లో కూడా చూపిస్తాను. ఆప్షన్లో చూడండి, ఆప్షన్లో కంటిన్యూ సిఈ ఉన్నప్పుడు మనకి ఇదిగోండి సిఈ ఎక్కడ వచ్చింది మనకి ఎంట్రీ. ఒక నిమిషం మీకు అది కూడా చూపిస్తాను. ఇదిగోండి లాంగ్ పొజిషను, ఎస్ఎల్ ఎన్ని పాయింట్లు వచ్చిందండి? ఎస్ఎల్ 13 పాయింట్లు వచ్చిందండి. ఎస్ఎల్ 13 పాయింట్లు వచ్చింది. మన 13 పాయింట్ల స్టాప్ లాస్ అనేది అసలు హిట్ అయ్యే ఛాన్సే లేదనమాట.
ఎగ్జాక్ట్గా టార్గెట్ చూడండి ఎలా టచ్ చేసిందో. మార్కెట్ ఇండెక్స్లో మనకి ఈ ట్రెండ్లో ఉన్నంతసేపు ఏ ప్రైస్ బ్రేక్ అవుతుందో, నెక్స్ట్ ఏ ప్రైస్కి వెళ్తుందో మనకి ఇండెక్స్లో ట్రెండ్ తెలుస్తున్నంతసేపు ప్రైస్ టు ప్రైస్ ఇండెక్స్ మనకి చూడండి లోకి వచ్చింది. ఇక్కడ నుంచి ఎప్పుడైతే మనకి చూడండి ఈ ప్రైస్ బ్రేక్ చేసిందో నెక్స్ట్ ప్రైస్ ఇది, ఈ ప్రైస్ బ్రేక్ చేసిందో నెక్స్ట్ ఇది, ఈ ప్రైస్ బ్రేక్ చేస్తే నెక్స్ట్ ఇది, ఈ ప్రైస్ బ్రేక్ చేస్తే చూడండి మూవ్ ఎగ్జాక్ట్గా ఎలా వెళ్ళిపోయినాయి టార్గెట్స్. ఏమండి ఇది ఇండెక్స్లో మనం ఎలా ఉన్నప్పుడు ఆప్షన్లో మనం వెయిట్ చేయొచ్చు అనమాట. ఆప్షన్లు చూడండి మన ఎస్ఎల్ 13 పాయింట్లు వచ్చింది, మన ఎస్ఎల్ 13 పాయింట్లు వచ్చింది. మీరు కాస్ట్ టు కాస్ట్ పెట్టుకొని స్టాప్ లాస్ ట్రైలింగ్ చేసుకుంటా వెయిట్ చేస్తే హ్యాపీగా ఈ ర్యాలీ అంతా కంటిన్యూ చేయొచ్చు. ఇక్కడ వరకు టార్గెట్స్ ఆప్షన్లో కూడా ఎగ్జాక్ట్గా ఈ టార్గెట్ టచ్ చేసి మార్కెట్ ఆగింది. తర్వాత ఈ టార్గెట్ పైన ఇంకా మార్కెట్ క్లోజ్ అవ్వలేదంటే సిఈ ఆప్షన్ అయిపోయినట్టే లెక్క. మళ్ళీ చూడండి, మళ్ళీ ఇక్కడ చిన్న ట్రేడ్ వచ్చింది రెండోసారి మధ్యాహ్నం. ఎప్పుడైతే ఈ ప్రైస్ బ్రేక్ అయిందో ఈ ప్రైస్, ఈ ప్రైస్ బ్రేక్ అయిందో ఈ ప్రైస్, ఇక్కడ కూడా ఈజీగా మీకు పాయింట్స్ అనేవి ఎగ్జాక్ట్గా వస్తాయి. 1:2 ఈజీగా వస్తుందండి, 1:2 ఈజీగా. చూడండి ఇది 10 పాయింట్లు. మీరు ఎక్కడే టార్గెట్ పెట్టుకున్నా 1:2. ఇదిగోండి ఈ ప్రైస్ వరకు మీరు టార్గెట్ పెట్టుకుంటే 1:2, ఫస్ట్ టార్గెట్ సెకండ్ టార్గెట్ కనబడిందండి. ఇది ఫస్ట్ టార్గెట్ సెకండ్ టార్గెట్ 1:2 వచ్చింది. ఇలా ఈజీగా ట్రేడ్స్ చేసుకుంటే stop loss, minimum stop loss చాలా తక్కువ, టార్గెట్స్ 1:2 ఈజీగా తీసుకొని బయటికి రావచ్చు. ఈజీగా ట్రేడ్ చేసుకునే విధానానికి మనది ఈ టూల్ బాగా ఉపయోగపడుతుంది. ప్రైస్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడ పెండింగ్ ఉందా, పెండింగ్ ఎప్పుడు క్లియర్ చేస్తుంది అన్నీ క్లియర్గా ఎగ్జాక్ట్గా చూడండి. ఈ ప్రైస్ ఆప్షన్ ప్రైస్ ఎక్కడ వరకు కరెక్ట్గా పెరుగుద్ది అన్నీ తెలియదండి ఎవరికి. మీరు హ్యాపీగా ఇక్కడికి వచ్చింది మళ్ళీ పుల్ బ్యాక్ ఇచ్చింది రెండోసారి బ్రేక్ చేయలేకపోతుందంటే మీరు హ్యాపీగా పీక్లో ఎగ్జిట్ అవ్వచ్చు. ఇంత ర్యాలీలో మీరు కనీసం ఒక 20-30 పాయింట్లన్నా పట్టుకోవచ్చు. ఎక్కడికి ఎక్కడికి ఎన్ని పాయింట్లు చూడండి, 60 పాయింట్లు. ఈ 60 పాయింట్లు కనీసం 30 పాయింట్లు క్యాప్చర్ చేసుకున్న హ్యాపీగా మంచి ట్రేడ్ అనమాట. 1 or 2 లాట్స్తో డైలీ ప్రాఫిట్లో ఉండడానికి అద్భుతంగా పనిచేస్తుంది ప్రతిరోజు కూడా. ఇదిగోండి ఇండెక్స్ చూడండి, ఇండెక్స్ మనకి మొత్తం గ్రీన్లోనే ఉంది. ట్రెండ్ సిఈ ట్రెండ్ అని తెలిసినప్పుడు సిఈ ఆపర్చునిటీ చక్కగా వెయిట్ చేస్తే మంచి ప్రాఫిట్ఫుల్గా ఉంటాం. ఏమండి మంచి ప్రాఫిటబుల్గా ట్రేడ్స్ తీసుకోవచ్చు. రెండు ట్రేడ్స్ సిఈ ట్రేడ్స్ వచ్చినాయి. పిఈ ట్రేడ్ కూడా మంచి ట్రేడ్ వచ్చింది, ఇది కూడా తీసుకో. అంటే మార్కెట్ ఎటు వెళ్ళినా డైరెక్షను ఈజీగా ట్రేడ్ తీసుకోవడానికి చూడండి ఎగ్జాక్ట్గా మన ప్రైస్ దగ్గరికి వచ్చి రిజెక్ట్ అయింది. మళ్ళీ ఈ ప్రైస్ దగ్గర ఎప్పుడైతే ఈ క్యాండిల్ ఈ ప్రైస్ పైన క్లోజ్ అయిందో నెక్స్ట్ టార్గెట్ ఇది. ఇలా ఈజీగా ట్రేడ్స్ చేసుకోవచ్చు. క్యాండిల్ చూడండి ఈ ప్రైస్ పైన క్లోజ్ అయింది, నెక్స్ట్ టార్గెట్ ఇది, అంత వెళ్ళిపోయింది మార్కెట్ సెకండ్ టార్గెట్. అంటే ఈ ప్రైస్ ఎప్పుడైతే బ్రేక్ ఇక్కడ సస్టైన్ అయింది కాసేపు, ఎందుకంటే మార్కెట్ కొద్దిగా మార్నింగ్ కొద్దిగా ఎలాంటి మార్కెట్లో కూడా మనం వెయిట్ చేయొచ్చు. మన కళ్ళ ముందు మార్కెట్ కనబడుతుంది, market price to price break అవుతుందంటే మార్కెట్లో ఎక్కువసేపు వెయిట్ చేసి ఎక్కువ అంటే మార్కెట్ మనకు అవకాశం ఇచ్చినప్పుడు ఎక్కువ ప్రాఫిట్ బుక్ చేసుకుంటానికి మన టూర్లో బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇది ఇవాళ మార్కెట్, నిన్నటి మార్కెట్ ఏమండి. ఇది ప్రైస్ పెండింగ్ ఉంది, ఇక్కడ పెండింగ్ ఉంది. ఈ పెండింగ్ ఇవాళ క్లియర్ చేయలేదు, నెక్స్ట్ డే క్లియర్ చేయొచ్చు. ఇదండి కనబడుతుందండి ఈ పెండింగ్ ఎంత 25,061. ఏమన్నా ఆ ప్రైస్కి వచ్చే అవకాశం ఉంది. పెండింగ్ టార్గెట్లు కంపల్సరీ క్లియర్ చేయాలి. మార్కెట్ మన ప్రైజెస్ని ఎగ్జాక్ట్గా రెస్పెక్ట్ చేసుకుంటూ మార్కెట్ నడుస్తుంది. చూడండి మార్కెట్ మళ్ళీ ఇక్కడ బై ఇచ్చింది, కరెక్ట్గా ఈ ప్రైస్కి వెళ్ళి లాగింది. అలా ఈజీగా ప్రైస్ టు ప్రైస్ చేసుకోవచ్చు అనమాట. ఈజీగా ట్రేడింగ్ చేసుకుంటానికి మన టూల్ అనేది బాగా ఉపయోగపడుతుంది. 1:2 స్టాప్ లాస్ ఎక్కడ పెట్టుకోవాలి, టార్గెట్ ఎక్కడ తీసుకోవాలి, ఎంట్రీ ఎక్కడ తీసుకోవాలి అని మీకు ఈజీగా తెలియడానికి ఈ టూల్ అనేది బాగా ఉపయోగపడుతుంది. అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. వీడియోస్ అయితే ఎక్కువ చేయలేకపోతున్నాను వర్క్ ప్రెషర్ వల్ల. దానికి తోడు మా ఇంట్లో చిన్న ఫంక్షన్ ఒకటి ఉంది, దానివల్ల కూడా కొద్దిగా పనుల ఒత్తిడి వల్ల వీడియోస్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే ఎగ్జాక్ట్గా చూడండి, target first target, second target, mini target, ఇలా ప్రతి టార్గెట్ మనం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ర్యాలీ చేయొచ్చు, ఎంతసేపు వెయిట్ చేయొచ్చు, మార్కెట్లో అవకాశం ఉన్నప్పుడు వెయిట్ చేసి మంచి ప్రాఫిట్ బుక్ చేసుకున్నప్పుడు మనం స్టాక్ మార్కెట్లో ప్రాఫిటబుల్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈజీగా ట్రెండ్ ఐడెంటిఫికేషన్ ముందు అయినప్పుడు ఆ ట్రెండ్ ఫాలో అయిపోతే మనం కంపల్సరీ ప్రాఫిట్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. ట్రెండ్కి ఎగెనెస్ట్గా చేస్తే మనకి స్టాప్ లాస్లు హిట్ అవుతాయి. ఇప్పుడు చూడండి మనకి హ్యాపీగా ఇంత గ్రీన్ లైన్ చక్కగా ట్రెండ్ చూపిస్తుంది. ట్రెండ్ చూపించినప్పుడు మీరు ఆప్షన్లో ఎక్కడి నుంచి ఎక్కడ పెరుగుద్దని ట్రేడ్ తీసుకుని స్టాప్ లాస్ 13 పాయింట్లు వచ్చింది. మీరు దాన్ని ట్రై చేసుకుంటూ వెళ్ళినా ఎగ్జాక్ట్గా మీరు చేసుకోవచ్చు.
మంచి ట్రేడ్ అనమాట సిఈ ట్రేడ్. ఏ సిఈ అయినా పిఈ అయినా ఏదైనా సరే మనం ఎగ్జాక్ట్గా మన ఎంట్రీ ఎక్కడో తెలుస్తుంది, మన స్టాప్ లాస్ ఎక్కడో తెలుస్తుంది. కాకపోతే ఏంటంటే దీని మీద మీరు ప్రాక్టీస్ చేయాలి. ఒకటే సబ్జెక్టు, మన దాంట్లో ఉన్న విషయం ఏంటంటే ఒకటే సబ్జెక్టు, ప్రైజ్ ఏ ప్రైజ్ బ్రేక్ అయితే ఏ ప్రైజ్కి వెళ్తుంది అని తెలిసినప్పుడు, ఆప్షన్ ఎక్కడ కొనుక్కోవాలని తెలిసినప్పుడు తక్కువ మరి కరెక్ట్గా ఆప్షన్ బై చేస్తారా, ఎక్కడ స్టాప్ లాస్ పెట్టుకోవాలో కూడా మీకు ఈజీగా చూడండి. ఇది ఎప్పుడైతే మనకి బై సిగ్నల్ ఇచ్చి గ్రీన్లోకి మారిందో ఇది మన స్టాప్ లాస్. వన్స్ ఇక్కడ స్టాప్ లాస్ పెట్టిన తర్వాత మన స్టాప్ లాస్ 13 పాయింట్లైనా ట్రిగర్ అయ్యే ఛాన్స్ లేదండి. మీరు హ్యాపీగా కూర్చోవచ్చు, ఇండెక్స్ చూసుకుంటా ఆప్షన్లో మీరు వెయిట్ చేయొచ్చు. ఆప్షన్లో ఈ సిగ్నల్స్ మీరు కన్సల్ట్ చేయవసరం లేదు, ఎందుకంటే మన స్టాప్ లాస్ 1:2 అనే పెట్టుకోవచ్చు. ర్యాలీ కళ్ళ ముందు ఇండెక్స్లో కనబడుతున్నప్పుడు చక్కగా ఆప్షన్లో ర్యాలీ చేసుకోవచ్చు. ఇది ర్యాలీ చేసుకోవచ్చు. దీంట్లో మీరు ఇది 1 మినిట్లో పెట్టాను. ఆప్షన్ కూడా మీరు ఇలాంటి టైంలో 5 మినిట్స్లో పెట్టుకోండి. 5 మినిట్స్లో కూడా అద్భుతం చూదురు. కానీ అంటే అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి పెరుగుద్ది అని. ఓకేనండి, ఇది కనబడిందా? దీంట్లో చూద్దాం, దీంట్లో పెడదాం మనం స్టాప్ లాస్ టార్గెట్. మన ఎంట్రీ ఇదిగోండి ఇక్కడ, మన స్టాప్ లాస్ ఇక్కడ. 5 మినిట్స్లో వచ్చేసరికి మన స్టాప్ లాస్ కొద్దిగా ఎక్కువ వస్తుంది. ఎన్ని పాయింట్లు వచ్చిందండి? 18 పాయింట్లు మన స్టాప్ లాస్ వచ్చింది. 18 పాయింట్లు మన స్టాప్ లాస్ వస్తే మన టార్గెట్ 36 పాయింట్లు, 1:2 ఎటు కూర్చుంటే చూడండి ఎగ్జాక్ట్గా టార్గెట్ ఇక్కడ పెట్టుకుంటే ఈ కరెక్ట్గా ఈ ప్రైజ్ని టచ్ చేసి మార్కెట్ రివర్స్ అయిపోయింది. కనబడిందండి? కరెక్ట్గా మనకి ఆప్షన్ ఎక్కడి నుంచి పెరుగుతుందో మీరు ఇక్కడ ఎంట్రీ పెట్టి స్టాప్ లాస్ ఇది పెట్టి కూర్చుని 1:2 పెట్టుకుంటే 18 పాయింట్లు, 1:2 అంటే 36 పాయింట్లు. కానీ ఇంకా ఎక్కువ వచ్చింది మీకు. ఎక్కడ ఎంత వచ్చింది? 1:2.5 వచ్చింది. మన టార్గెట్ ఇక్కడ కనబడుతుంది ప్రైస్ ఎగ్జాక్ట్గా ఆ ప్రైజ్ని టచ్ చేసింది. మళ్ళీ రెండో కిందకు వచ్చి మళ్ళీ ఆ ప్రైస్ దగ్గరికి వచ్చింది. ఆ ప్రైస్ పైన క్యాండిల్ క్లోజ్ అవ్వాలి. ఈ ప్రైస్ పైన క్యాండిల్ క్లోజ్ అయితే నెక్స్ట్ టార్గెట్ ఇది. ఎంత ఈజీగా ట్రేడ్స్ అనేవి ఎగ్జాక్ట్గా చూడండి. ఇక్కడ ఎప్పుడైతే మారింది 5 మినిట్స్లో ఈ ప్రైస్ పైన క్యాండిల్ క్లోజ్ అవ్వలేదు, ఈ రెండు ప్రైజ్ల మధ్యన మార్కెట్ అయిపోయింది. అంటే 5 మినిట్స్లో మంచి ట్రేడ్ అనమాట ఇది. ఏమండి, మంచి ట్రేడ్ 40 పాయింట్లు వచ్చింది 5 మినిట్స్లో. అంటే 5 మినిట్స్లో మీకు ఇక్కడ చూడండి ఆప్షన్ పెరగల, ఆప్షన్ కరెక్ట్గా బై సిగ్నల్ ఇచ్చింది. బై సిగ్నల్ ఇచ్చిన ఇది రెడ్లో ఉంది. ఎప్పుడైతే ఇది గ్రీన్లోకి మారిందో ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మన ఆప్షన్ కిందకి తిరిగి చూడదనమాట. కరెక్ట్గా ఆప్షన్ ఎక్కడి నుంచి పెరుగుతుంది, మీరు ఎక్కడ ఎంట్రీ అవ్వాలి, మీ ఎంట్రీ ఇది, మీ స్టాప్ లాస్ ఇది, ఈ గ్రీన్లోకి మారింది మీ స్టాప్ లాస్. ఇదిగోండి టార్గెట్లు, first target, second target, third target.
ఈజీగా మీరు టార్గెట్ టు టార్గెట్ తీసుకుని బయటికి రావచ్చు. ఏమండి, క్యాండిల్స్ చూసారా, పవర్ క్యాండిల్స్ అంటే మీరు వెయిట్ చేయొచ్చు అనమాట. ఇందులో ఆహా పవర్ క్యాండిల్స్ పడుతున్నాయి, టార్గెట్ టు టార్గెట్ వస్తుందని వెయిట్ చేయొచ్చు. వెయిట్ చేసి మంచి ప్రాఫిటబుల్ టార్గెట్ ఎక్కడి వరకు వెయిట్ చేయాలని కూడా మీకు క్లియర్గా మన దాంట్లో తెలుస్తుంది. ఇంత ఈజీగా తెలిసినప్పుడు రోజుకి 1-2 ట్రేడ్లు మంచి ట్రేడ్లు ఈజీగా 20-30 పాయింట్లు పట్టుకోగలిగితే ఏమంటే అద్భుతంగా ఆప్షన్ బయింగ్లో డబ్బులు సంపాదించుకోవచ్చు అనమాట. అది ఒక్క మన దీంట్లోనే ఎక్కడ ఎంట్రీ అవ్వాలి, ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలి, ఎక్కడ స్టాప్ లాస్ పెట్టుకోవాలి, ఎక్కడ టార్గెట్ తీసుకోవాలి, వెయిట్ చేయొచ్చా లేదా అని ప్రతిదీ క్లియర్గా మీకు ఇందులో తెలుస్తుంది. అలా తెలిసినప్పుడు మీ ట్రేడింగ్ ఈజీ అవుద్ది. దాన్ని మీరు ప్రాక్టీస్ చేయాలి, బ్యాక్ టెస్ట్ చేయాలి. ఎన్ని రోజులు బ్యాక్ టెస్ట్ చేస్తే అన్ని రోజులు మీకు మన సిస్టమ్, మన మీ టూల్ అనేది మన సిస్టమ్, మీ సిస్టంలో కనబడుతుంది. ఏ రోజు ఏం జరిగింది, ఏ రోజు ఎక్కడ ప్రైజెస్ వచ్చినాయి, ఆ ప్రైజెస్ హిట్ అయినాయా లేదా అని ప్రతిదీ క్లియర్గా మీకు తెలుస్తుంది అనమాట. అంత ఈజీగా ట్రేడింగ్ అనేది ఉంటుంది. ఓకేనండి. ఇది మన సింపుల్ సబ్జెక్ట్. మిమ్మల్ని ఇందులో కన్ఫ్యూజ్ చేయడాలు ఓ 10 రకాలు ఇచ్చి చెప్పడాలు అదేమి లేదు. మీకు మార్కెట్లో ఎన్ని రకాలు ఉన్నాయో ఆ యూట్యూబ్ వీడియోస్ చూస్తే మీకు చూసే ఉంటారు, మీకు తెలిసే ఉంటుంది. అంత గందరగోళం సబ్జెక్ట్ ఉండదు. సింపుల్గా మనకు బై సిగ్నల్స్ వస్తే, ప్రైజెస్ వస్తాయి, టార్గెట్లు, ఏ టార్గెట్ తర్వాత ఏ టార్గెట్, ఆ టార్గెట్లు వచ్చే ఏదో ఉజ్జాయింపుగా వచ్చాయి కదండి. ఎగ్జాక్ట్గా టార్గెట్ వస్తే దాన్ని రెస్పెక్ట్ చేయాల్సిందే. మార్కెట్ మన ప్రైజెస్ ప్రకారం నడుస్తుంది. మార్కెట్ ఏ రోజు ఎంత రేంజ్లో ఉంటుంది మార్కెట్ అన్నది కూడా తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇది మారింది, ఇది మన ఎంట్రీ క్యాండిల్, మన స్టాప్ లాస్ ఇదే మారింది కదా, ఇదే స్టాప్ లాస్ 18 పాయింట్లు. మీరు ఒకలాడితో చూసుకున్నా చూడండి ఎన్ని వచ్చిందో, 30 పాయింట్లు, 46 పాయింట్లు వచ్చింది ఇక్కడ టార్గెట్ క్లియర్గా 46 పాయింట్లు. ఇప్పుడు 40 పాయింట్లు అనుకోండి, ఒకలాడితో 40 పాయింట్లు అంటే మామూలు విషయం కాదు కదా. Nifty 50లో మంచి ట్రేడ్. ఇంకా మంచి మంచి ట్రేడ్స్ ఒకటి రోజుకి 1 అవర్ 1-2 ట్రేడ్లు మంచి ట్రేడ్స్ వస్తాయి. మీరు 1 మినిట్లో స్కాల్పింగ్లా చేసుకొని చిన్న ప్రాఫిట్ తీసుకుని బయటికి రావచ్చు. లేదు నేను వెయిట్ చేస్తానంటే 5 మినిట్స్లో పెట్టుకోవచ్చు. ఎందులోనైనా సరే మార్కెట్ కండిషన్స్ బట్టి మీరు ఏ టైం ఫ్రేమ్లో పెట్టినా ఆ టైం ప్రకారం మీకు ప్రైజెస్ అనేవి ఎగ్జాక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఈజీగా ట్రేడింగ్ చేసుకోవడానికి మన ట్రెజర్ హంటర్ టూల్ ఒకటే. ఓకేనండి, ఇది చూడండి. దీనికంటే బెటర్ then ఏదన్నా ఉంటే ఒకసారి మీరు యూట్యూబ్లో అన్ని ఛానల్స్ సెర్చ్ చేసుకోండి. సెర్చ్ చేసుకున్న తర్వాతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. దీంతోపాటు మీకు గైడెన్స్ అనేది కూడా ఉంటుంది. డైలీ ట్రేడ్ ఏంటి, ఎక్కడ ఎంట్రీ అవ్వచ్చు, ఎగ్జిట్ అవ్వచ్చు అన్నది కూడా మేము గైడెన్స్ కూడా ఉంటుంది. మీకు ఈ టూల్ అలవాటు అయ్యేదాకా. తర్వాత మీరు ఓ నెల 2 నెలలు పోతే మీరే డైరెక్ట్గా ఎవరి మీద ఆధారపడకుండా మీ అంతట మీరు ఓన్గా ట్రేడింగ్ చేసుకోవడానికి మీకు ఉపయోగపడుతుంది. ఓకేనండి, thank you. మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. Thank you very much.